Hi friends, welcome to Maa Village Show All Mix. చూస్తారు కదా, ఇవేంటి అనుకుంటారు. ఇదైతే పాస్తా. మంచిగా మా ఫ్యామిలీకి తగ్గట్టు మేము 3 ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఇప్పుడైతే పోసుకుంటున్నాం. మీ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో అన్ని ప్యాకెట్లు అయితే తెచ్చుకోండి. ముందు పాస్తా ఒక గంజిలో పోసుకొని వాటర్ పట్టుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి ముట్టించుకొని ఈ గంజి తీసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా పొంగుకొస్తుంది.
వాటర్
ఫస్ట్
వేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇగో టమాటోస్, మిరపకాయ, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాం మేము. ఒక అదైతే ఇట్లా వంగుతుంది.
ఇందులోకి వెళ్ళి
వాటర్ అయితే వెళ్తున్నాయి. ప్లేట్లు వేసుకోవాలి.
ఒకటి పడతలేదు.
ఏం కాదు,
నాకు ట్రై చేస్తున్నా పడతలేదు.
దాంట్లో ఇంకొన్నాయి. ఫ్రెండ్స్, ఇదైతే ఉడికింది మంచిగా. ఓ కాలుతుంది. ఇప్పుడైతే ఆయిల్స్, ఆనియన్స్ వేసేసుకోవాలి.
దూరం పెట్టి కెమెరా దూరం.
మిర్చి, అబ్బో.
లేరా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కరివేపాకు వేసేసుకోవాలి. మిక్సింగ్, కొంచెం పసుపు తర్వాత వేసుకుందాం.
నాకైతే ఇది మా ఇంట్లో చాలా ఇష్టం, బాగా చాలా చేసుకుంటాం మేము పాస్తా.
కొంచెం పసుపు వేసుకోవాలి.
బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ సూపర్ ఉంటుంది పాస్తా అయితే.
కొంచెం టమాటాలు వేసుకోవాలి.
ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. అయిపోతుంది. Pasta is ready.
Friends, ఇప్పుడైతే మిక్సింగ్ చేసేసుకోవాలి మంచిగా.
కట్ చేయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాస్తా వేసేసుకోవాలి.
అవన్నీ తీసుకొచ్చి
ఇప్పుడైతే కలుపుకోవాలి. చూసారా, yummy yummy pasta ready.
బంద్ చేయి.
Yummy yummy pasta ready.
Ready.
చూస్తేనే మీకు నోరు ఊరుతుంది కదా, మీరు కూడా వేసుకోర్రి ఇట్లా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పాస్తా తింటున్నాం.
అబ్బో, ఉప్పు సప్ప ఉంది.
సూపర్ మస్తుంది ఫ్రెండ్స్. మాకైతే ఎట్లుంది వైష్ణవ్?
నేను ఇంకా తినలేదు.
ఎట్లుంది? సూపర్ ఉన్నాయి. ఎట్లుంది వామిక?
సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉందా? ఏ నీకు పిన్ని ఎట్లుంది?
సూపర్ ఉంది.
అలాగే పిన్ని ఎట్లుంది?
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, అందరికైతే నచ్చిందంట. మాకైతే మస్తు నచ్చింది. మీరు కూడా వేసుకోర్రి.